అసలు గోసేవ అంటే ఏంటి? నాకు బాగా గోవులు అంటే బాగా ఇష్టం. గోసేవ చేయాలనేది నాకు బాగా ఆసక్తి. గోవు రక్షణ కోసం మేము అందరూ కూడా మేము చెప్తూ ఉంటాం, గోవులు రక్షించుకోవాలి, గోవు లేకపోతే ఈ భూమి మీద మనిషి లేడు, మనిషి బ్రతకడానికి ఆస్కారం లేదు, గోవే మనల్ని అందరినీ రక్షిస్తుంది ఈ ప్రకృతిని అనేది నా గట్టి నమ్మకం. శాస్త్రాల ద్వారా నేను తెలుసుకున్న విషయం. గోరక్షణ అంటే ఏంటి? ఇప్పుడు మేము కూడా విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ వాళ్ళు కానీ గోవులు ఎవరైనా తరలిస్తూ ఉంటే పట్టుకుంటున్నాం, పట్టి ఆపుతున్నాం, వాటిని గోశాలకు పంపిస్తున్నాం. నిజమైన గోసేవ అంటే ఏంటంటే, మనం ఎంతమంది గోవు పాలు తాగుతున్నాం, ఆవు పాలు తాగుతున్నాం, మనం ఎంతమంది ఆవు నెయ్యిని వినియోగిస్తున్నాం, మనం ఎంతమంది మన ఇళ్లలో ధూపాలకి ఆవుకు సంబంధించిన ప్రోడక్ట్స్ వాడుతున్నాం, ఇవన్నీ గోసేవే. మనం ఆవు తీసుకొని వచ్చి పెంచితేనే గోసేవ కాదు, మనం ఆవుకు సంబంధించిన వాటిని మనం ఏదైతే వాడుతూ ఉంటే అదే గోసేవ. దాని అవసరం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా గోవు రక్షించబడుతుంది. అలాగే గో ఆధారిత పంటలు, పూర్వం లక్షల సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో కూడా గో ఆధారిత పంటలే మనం తిన్నాం. ఈ మధ్య వచ్చాయి మనకి పెస్టిసైడ్స్ అనేవి. అప్పుడంతా ఆరోగ్యంగా ఉన్నాం. ఇప్పుడు అనారోగ్యాలు, ఇప్పుడు గోవులు ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేసామో ఆటోమేటిక్గా మనం అనారోగ్యం పాలైపోయాం. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఇప్పుడు ఎక్కువగా ఎందుకు కనపడుతున్నాయి? మరి ఇంత సైన్స్ అభివృద్ధి చెందిందిగా, ఎందుకు మనం రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? కేవలం మనం గోవును నిర్లక్ష్యం చేయడమే కారణం. నేను ఎందుకు ఇందులో నెంబర్గా జాయిన్ అయినాను అంటే, రైతులు నెమ్మదిగా కొంత మోటివేట్ చేసి సాధారణ వ్యవసాయానికి తీసుకురావాలి, మనం కొద్దిగా మోటివేట్ చేసాలనే ఉద్దేశంతోనే ఇందులో నేను జాయిన్ అయ్యా. నేను రైతులు కాకపోయినప్పటికీ అదే పనిలో మేము తిరుగుతున్నాం, గ్రామ గ్రామాలు తిరుగుతున్నాం. మేము రైతులు కాకపోయినప్పటికీ మా డైరెక్టర్లు కొంతమంది తీసుకొని అదే పనిగా గ్రామాల్లో తిరిగి ఇందులో జాయిన్ అవ్వండి, ఉచితంగా మీరు దాన్ని ఏమంటారు లైసెన్స్, ఆర్గానిక్ వ్యవసాయకులకి, వ్యవసాయం చేసే వాళ్ళకి ఫ్రీగా సర్టిఫికెట్లు ఇస్తున్నారు ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళకి. ఇలాంటి మాకు తెలిసిన కొన్ని విషయాలు, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు చాలా విషయాలు మాకు తెలియదు డైరెక్టర్స్కి, అవి మేము కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. నేను ఇప్పుడు తెలుసుకుంటాం, ఈరోజు తెలుసుకుని ఇంకా కొంత సమాచారం తెలుసుకొని తిరిగి రైతులకు అందజేద్దాం ఉద్దేశంతోనే. కాబట్టి ముందు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, రైతులు కూడా దయించి మీ అందరికీ నా ప్రార్థన ఏంటంటే, గోరక్షణలో భాగంగా మనందరం సాధారణ వ్యవసాయానికి రావడానికి ప్రయత్నం చేద్దాము. నెమ్మది నెమ్మదిగా గోవును రక్షిద్దాం. గోవు లేనప్పుడు మనం ఎవరు లేము. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తిస్తారని మనవి. జై శ్రీరామ్.
స్వామి మణికంఠ గారు, మేము కూడా మీ నుంచి కొంత వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నాము. మీ ఆకాంక్షలు చాలా బాగుంది. గోరక్షణ, గో సేవ ద్వారా మన ఆరోగ్యానికి, మన కుటుంబానికి, మన భూమికి ఎలాంటి మేలు జరుగుతుందని చెప్పారు. కానీ వాటిని సాధించడానికి మీలో ఉన్న ప్రణాళిక ఏంటి? అంటే మీరు రైతుల దగ్గరికి గోవులు పోవాలి అంటే మనం ఏం కార్యక్రమం చేయాలనుకుంటున్నారు? రైతులను బాగా ఆకర్షించడానికి ఉన్న అవకాశాలు ఏంటి?
ఇది ఈ మన FPC అనేది ఒక ప్లాట్ఫామ్గా ఎంచుకొని నేను ఇందులో జాయిన్ అయ్యానండి. తద్వారా నేనేం చేయగలుగుతున్నానంటే మా మేము ప్రత్యేకంగా పర్స పర్సనల్గా వెళ్ళి ఆ, కొంత మాకు తెలిసిన రైతులకి వివరించగలుగుతున్నాము. ఇందాక అన్నట్టు మేము వెళ్ళి చెప్తూ ఉంటే కూడా ఇతను ఏది ఆశించి మనకు చెప్తున్నాడనే ఫీలింగ్తో ఉన్నారు రైతులు. అంటే కంప్లీట్గా దీని గురించి పూర్తి అవగాహన మాకు ఉంటే కానీ అది మేము సాధించలేమన్న అభిప్రాయం కలిగింది నాకు కూడా. కాబట్టి ఇంకా కొంత విషయం తెలుసుకొని ఆ,